శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు ఎదురు చూసిన నీ జీవిత భాగస్వామి నీ చెంతకు చేరబోతున్నాడమ్మా. నిర్లక్ష్యం చేయకుండా అది ఎలానో ఇప్పుడు తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎదురు చూసే నీ జీవిత భాగస్వామి నీ చెంతకు చేరబోతున్నాడమ్మా. నిర్లక్ష్యం చేయకుండా ఎలానో ఇప్పుడు తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఏ బంధం గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నావో, ఏ బంధం గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నావో ఇది నా మాటగా స్వీకరించు. నువ్వు ఎదురు చూసే బంధానికి నీ మీద ఎలాంటి కోపం లేదు. నువ్వు చేసే పనులు మంచిగా చేయాలి, అందరిలో గౌరవప్రదంగా ఉండాలి, వారందరి ముందు మంచిగా జీవించాలి, వారి ముందు అవమానాలు పడకూడదు అనే భావనతో నీ ముందు కోపాన్ని ప్రదర్శిస్తుందే గాని నీ మీద ప్రేమ లేక కాదు బిడ్డా. నిజానికి నీ బంధానికి అమితమైన ప్రేమ ఉంది బిడ్డా. కానీ నువ్వే పొరపాటు పడుతున్నావు. నా మీద అనుమానం పెట్టుకొని నన్ను దూరం చేస్తుందని పొరపాటు పెడుతూ అంటే పొరపాటు పడుతున్నావు బిడ్డా. నువ్వు మాత్రం ఎప్పుడు కూడా సానుకూలంగా ఆలోచించటం లేదు. ఇప్పటికైనా సరే అంటే అయ్యిందేమీ లేదు. నువ్వు నీ కుటుంబం కోసం ఎంత ఆరాటపడుతున్నావో, నీ బిడ్డల కోసం ఎంత పరితపిస్తున్నావో, ఎంత బాధపడుతున్నావో, నీ కుటుంబం గౌరవం కోసం నువ్వు ఎంతలా పరితపిస్తున్నావో నాకు బాగా తెలుసు. నువ్వు నా బిడ్డవే, నీ గురించి నాకు తెలియదంటావా? ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా ఏ విషయమైనా ముక్కుసూటిగా చెప్పేవారు, తప్పుని వేలెత్తి చూపించేవారు నీ మనసుకు చాలా మంచివాళ్ళు బిడ్డ. వాళ్ళలో ఎలాంటి కల్మషం కూడా ఉండదు. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా స్వీకరించు. ఎవరైతే నిన్ను బాగా పొగుడుతూ నువ్వు చేసే తప్పును కూడా ప్రోత్సహిస్తూ సంతోషంగా ఉండే దాంపత్యం చూసేవారిని ఎప్పుడు కూడా నమ్మొద్దు. అయితే అలాంటి వారి సమాజంలో మంచివారుగా చలామణి అవుతూ ఉన్నారు. అలాంటి దుష్టశక్తుల్ని త్వరగా నమ్మి జీవితాలను సైతం నాశనం చేసుకుంటున్నారు, అతిగా మోసపోతున్నారు. కాబట్టి ఇలాంటి వారి మాటలను గుడ్డిగా నమ్మి నీ బంధాన్ని దూరం చేసుకోవద్దు బిడ్డ. నా మాట మీద గౌరవం ఇచ్చి ఇప్పటి నుంచైనా సరే నీ బంధానికి విలువనివ్వు. నీ జీవితం చాలా చిన్నది. నీ జీవితాన్ని సంతోషంగా గడపాలి. దానికి బదులుగా ఏవేవో అనుమానాలతో ఒకరిని ఒకరు అర్థం చేసుకోకుండా ఒకరి మాట నెగ్గాలని అహంతో ఏదో ఒక గొడవలకు మనశ్శాంతి లేకుండా అనవసరమైన సమస్యలు పెంచుకొని మీ జీవితాన్ని చేజేతులారా మీరే నాశనం చేసుకోవద్దు. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోవాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు పరిష్కరించుకోవాలి. మంచి మనసు ఆలోచిస్తే ఏ సమస్యకైనా పరిష్కారం అంటూ దొరకకపోదు బిడ్డ. సమస్యను సృష్టించిన ఆ భగవంతుడు పరిష్కారం చూపించకుండా ఉంటాడా చెప్పు? కాకపోతే మీరే అహంకారంతో అంధకారంతో ఈ పరిష్కారాన్ని దూరం చేసుకుంటున్నారు. మీరు ఆలోచించే దాన్ని బట్టే మీ జీవన మార్గం అనేది ఉంటుంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకో బిడ్డ. అలా కాకుండా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, దైవం నా మీదే ఎందుకింత చిన్న చూపు చూస్తున్నారు, నాకెందుకు ఇంత అన్యాయం చేస్తున్నారు, నా జీవితం మీద ఎందుకు ఇంతగా నిర్లక్ష్యం చూపిస్తున్నారని ఆలోచిస్తున్నావు. కానీ దాన్ని మాత్రం గుర్తించుకోరు. మీ మీద ఎలాంటి బాధ్యత ఉంచుకోరు. అంతా ఆ భగవంతుడే చేశారని మొత్తం భారాన్ని తప్పుని ఆ భగవంతుడి మీదనే వేశావు. నువ్వు ఎప్పుడు కూడా మంచి మార్గంలో నడవాలి, మంచి పనులు ఆచరించాలి, నలుగురికి నచ్చే విధంగా నీ ప్రవర్తన ఉండాలి. ప్రతి మానవుడికి కూడా ఆ భగవంతుడు కొత్త అవకాశాన్ని అందిస్తూ ఉంటాడు బిడ్డ. అది ఏదో ఒక విధంగా వారి చెంతకు చేరుతూ ఉంటుంది. దాన్ని మాత్రం పట్టించుకోవద్దు. సమస్యని తాళం చెవికి మీ చెంతనే ఆ భగవంతుడు ఉంచుతారు. అయినా దాన్ని అనుకోకుండా మీరే ఆ భగవంతుడు నిందిస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పు? ఇప్పటిదాకా పోయిందేమీ లేదు. నువ్వు కేవలం అనుమానం పెట్టుకున్నావు. వారి యొక్క ప్రేమను, అనుగ్రహాన్ని, ఆప్యాయతని అర్థం చేసుకోలేకపోతున్నావు. దాని మూలంగా దూరం చేసుకుంటున్నావు. దానివల్ల నువ్వు కూడా ఎంత బాధపడుతున్నావో నాకు కూడా తెలుసు బిడ్డ. అహంకారాన్ని వదిలిపెట్టు. నీ బంధం నిన్ను కోరుకుంటుంది. ఇక ఏమీ కూడా ఆలోచించవద్దు. నీకంతా కూడా మంచి జరుగుతుంది. నా మాటను గౌరవించు బిడ్డ. నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.